அனுகூலா சாங்கி கமேஜ் பால பார்த்து பார்த்து அப்படி இது

ಮಂಡಲಂ ನೊರು ಗ್ರಾಮ ಪಂಚಾಯತ್ ఈ గ్రామంలో విశ్వనాథ్ అని మా తరఫున ఇంతకుముందు కూడా సర్పంచ్ ఉండే ఇప్పుడు బీజీ జనరల్ వచ్చిందని అతను నామినేషన్ ఫైల్ చేసేదండి నిన్న మా పార్టీ తరఫున నిర్ణయం చేసినాము రాత్రి వన్ ఓ క్లాక్ మంచి మిస్సింగ్ అదే మేడం నేను ఊర్లోనే ఉన్న ఊరికి వచ్చిన మేడం నేను నీటూర్లోనే ఉన్న వాళ్ళ కుటుంబం కూడా సో ఒకసారి పర్సనల్ గా డిఎస్పీ గారిని చూడమని మేడం ఎందుకంటే ఇవన్నీ కొంచెం ప్రశాంతమైన విలేజ్ లో ప్రొడక్ట్ ఇట్లాంటిది లేదు మరి ఇది ఫస్ట్ టైం గట్టి గట్టి కార్యకర్త ఊర్లో కూడా అందరూ ఉంటాడు మరి సో ఇది మరేమో మా కల్చర్ ల లెవెన్ వరకు మెరుపుతా ఉన్నాడు వన్ ఓ క్లాక్ లేచి డూళ్ళ గడ్ వేస్తాను బయటకు వచ్చినాడు తో మాట్లాడే బయటకు వచ్చిండ్రు ఇంట్లో బయట ఒక లైట్ ఉంటది అది చూసి పక్కన పెట్టి చెప్పేమో చెప్పు బయట ఉన్నది మేడం నో చెప్పులు ఇంకా లేవు మేడం ఒకటి గేట్ లోపడు ఒకటి గేట్ బయట పాడి ఉన్నది చెప్పులు చెప్పులు ఇంకా వదిలిపోయి చెప్పులు వేసుకుని బయటకు వచ్చిండు ఒకటి గేట్ దగ్గర ఒకటి గేట్ అవుతా అంటే ఒక మనిషిని ఎవరు నిల్చుకొని పోతే చెప్పులు ఆగ్రీ రోజు పడ్డట్టుగానే పడి ఫోన్ మాత్రం ఏంటోండి చెప్పులు బయట పడి ఉన్నాయి మేడం కొంచెం పర్సనల్ గా అటెన్షన్ ఇవ్వాల్సిందే మేడం ఓకే ఓకే మేడం నేను ఊరికి ఉన్నాను వాళ్ళ కుటుంబాన్ని కలిసినాను కొంచెం ఏదైనా మన థ్యాంక్ యూ ஸ்பிம் கூட வாங்கிட்டு ரெண்டு அனுபா பிரசாந்த் பிரசாந்த் ஆகும் அது டிஎஸ்பிம் பாருங்க வாக்கிட்டு देख ले ये बिना बारे है ना પછી જે મેડમ છોલે રહે છે તો એને પોબિનો રાખવાનું સંભળ્યું હતું પછી અસ્તેમ બડે સીટે વાત કરી પોલીસ એટલું કે કેવું ચરા કાસ્પે વાત આતો તો બોટ વે કરું તો વાત સમજાતું મળ્યું આ કરીશ તો બોટ શું છે મતલબ મને ફેર નથી કે મેડમ બધો ફોન